చేసినటువంటి బిడ్డలందరికీ కూడా ప్రభు నామంలో అందరికీ వందనాలు తెలియపరుస్తున్నా. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబంలో దేవుడు దీవించును గాక, ఆశీర్వదించును గాక, బలపరచును గాక, దేవుని వాక్యం చేత మనల్ని నూతన పరచును గాక, మన బ్రతుకులను ఆయన ఆశీర్వాదంగా మార్చును గాక. ఆమేన్. మంచిది. దేవుడు ఈ రోజున ఒక వాగ్దానాన్ని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఎంతో మంది బిడ్డలు దురాత్మల చేత శోధింపబడేవారు. రెండు, తన జీవితంలో ఉన్న సమస్యలను బట్టి శోధింపబడేటువంటి వారు. మూడు, తన అంతరంగములో ఉన్నటువంటి హృదయ ఆవేదన తను తాను శోధింపబడుతూ ఉంటారు, తనను తాను శోధింపబడుతుంటారు. నాలుగవదిగా ఇతర మనుషుల చేత శోధింపబడుతూ ఉంటారు. నువ్వు ఏ శోధనలో ఉన్నా, ఏ పరిస్థితులలో ఉన్నా, ఏ విధము చేత నువ్వు శోధింపబడుతూ ఉన్నప్పటికీ కూడా
తండ్రి స్తోత్రం, తండ్రి స్తోత్రం, తండ్రి స్తోత్రం, యేసయ్యా నీ స్తోత్రం.
నాకెందుకు ఇలా జరుగుతుంది, నాకు ఉద్యోగం రాలేదని కొంతమంది శోధింప, నీకు ఉద్యోగం రాదు అని శోధించేవారు. నీకు పెళ్లి కాదురా అబ్బాయి అని చెప్పేటువంటి వారు.
నాతో మాట్లాడు.
నీ బ్రతికింతే,
సహాయం
నీ అప్పులు తీరవు,
నా దేవ
నిన్ను కట్టుకున్న నీ భార్య నీ మాట వినదు, నీ కట్టుకున్న నీ భర్త నీ మాట వినడు,
ఒకసారి మన నా వైపు చూస్తాను మన తండ్రి.
ఇంతటితో నీ యొక్క కుటుంబము నాశనం అయిపోయింది అనేటువంటి పరిస్థితులు లోకములో ఎన్నో ఉన్నాయి. దేవునికి స్తోత్రము కలుగును గాక. హల్లెలూయా. అయితే ఏ శోధనలో ఉన్నవారైనా, ఏ పరిస్థితిలో ఉన్నవారైనా దేవుడి రోజున ఒక వాగ్దానాన్ని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుడు శోధింపబడుతున్న నీతో దేవుడు మాట్లాడుతున్నాడు. శోధింపబడుతున్న నీతో దేవుడు నీకు ఏమి చేయబోతున్నాడు? శోధింపబడే నీ విషయంలో దేవుడు నీకు ఏమి చేయబోతున్నాడు? ఈ రోజు నీతో మాట్లాడడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. ఆమేన్. హల్లెలూయా. దేని చేత నువ్వు శోధింపబడుతున్నావో ఆ సమస్య అనేది ఏదైతే ఉందో అది పరిపూర్ణంగా ఆయన సన్నిధిలో పెట్టి నువ్వు ప్రార్థన చేయి. దేవుడు నీకు ఒక కార్యం చేయబోతున్నాడు. ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రము కలుగును గాక. చూడండి, ఒక వచనాన్ని మీరు మనం జ్ఞాపకం చేసుకుంటాం. దేవుడు ఏమి చేయబోతున్నాడు, ఏమి చేయనై ఉన్నాడు ఇది నాన్న. హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని మనం చదువుతున్నాం. జాగ్రత్తగా వినండి. చదివేటువంటి వారు త్వరగా అందించాలి.
తాను శోధింపబడి శ్రమ పొందెను కనుక శోధింపబడు వారికి సహాయము చెయ్యగలవాడై ఉన్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచు. హల్లెలూయా. దేవునికి స్తోత్రము కలుగును గాక. ఏ శోధనలో నువ్వు ఉన్నా, ఎట్టి పరిస్థితులలో నువ్వు ఉన్నా, నీవు దేవునికి లోబడగలిగితే, దేవుని మాటను వినగలిగితే, దేవుడు ఒక వాగ్దానం చేస్తున్నాడు ఈ రోజున. ఆమేన్, హల్లెలూయా. మనుషులు నిన్ను శోధించవచ్చు, దురాత్మ శక్తులు నిన్ను శోధించవచ్చు, లేదా నీ జీవితంలో ఉన్నటువంటి అనేకమైన అప్పుల భారాలు కావచ్చు, అనేకమైనటువంటి కష్టకాలాలు కావచ్చు, నీకున్న పరిస్థితులు కావచ్చు, నీకున్నటువంటి జీవితంలో నీ కుటుంబంలో ఉన్నటువంటి కూడా నిన్ను శోధనలో గురి చేసి నిన్ను కృంగదీసి కృంగదీయొచ్చునేమో. కానీ నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, నీవు వీటన్నిటిలో నుంచి నువ్వు విడుదల పొందాలంటే ఒక్కటే నీకు మార్గము, నీవు దేవుని మాట వినడమే శ్రేయస్కరం. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచు. నువ్వు ఏ శోధనలో ఉన్నా నువ్వు విడిపించబడాలి, మరలా సంతోషాన్ని ఆనందాన్ని అనుభవించాలి, నీ కుటుంబంలో నిత్యమైన ఆనందాన్ని చూడాలంటే నువ్వు దేవుని మాట వినాలని దేవుడు కోరుకుంటున్నాడు ఈ రోజున. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచు. దేవునికి స్తోత్రము కలుగును గాక. కొన్ని శోధనలు ఎందుకు వస్తాయి అంటే, కొన్ని శోధనలు, కొన్ని నిందలు, కొన్ని అవమానాలు, కొన్ని కష్టకాలాలు ఎందుకు వస్తాయి అంటే, నిన్ను ఇంకనూ పరిపూర్ణమైనటువంటి మానవుడిగా, పరిపూర్ణమైన జ్ఞానము కలిగిన వాడుగా, పరిపూర్ణమైన ఒక మంచి మనిషిగా చేయడానికి కూడా వస్తాయి శోధనలు మనిషి జీవితంలో. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచు. శోధింపబడి కొట్టాలి.
నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియను.
నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియను. నేను వెళ్ళే మార్గము.
నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియను.
కొట్టాలి, చప్పట్లు కొట్టు, గట్టిగా గట్టి కొట్టాలి. నేను నడచిన అగ్నిలో నేను నడచిన జ్వాలలు నన్ను తాకజాలవు.
నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియను.
వెళ్ళే మార్గము నా యేసుకే తెలియను. నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియను.
నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియను. హల్లెలూయా, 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 ఆమేన్.
హల్లెలూయా, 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 ఆమేన్. హల్లెలూయా, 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 ఆమేన్. శోధింపబడిన మీదట నేను సువర్ణమై మారెదను. శోధింపబడిన మీదట హల్లెలూయా, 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 ఆమేన్. హల్లెలూయా, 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 ఆమేన్. హల్లెలూయా, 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 ఆమేన్. హల్లెలూయా, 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 ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఎట్టి శోధనలలో ఉన్న నీవు దేవుని మాట విని ఆయనకు మనసిచ్చి నిండు మనసుతో ఆయనకు సంపూర్ణంగా నువ్వు లోబడితే, సంపూర్ణంగా ఆయన నీ జీవితాన్ని ఆయనకు సమర్పిస్తే, పరిపూర్ణంగా కొరత లేకుండా ఆయనకి అలాగనే సరెండర్ అయిపోతే, అలాగనే ఆయనకి లోబడిపోతే, దేవుడు నీవుకున్నటువంటి శోధనల నుంచి నిన్ను విడిపించి, ఆ శోధన నిన్ను తొలగించి దేవుడు నీకు సహాయము చేయవాడై ఉన్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని స్తోత్రం. హల్లెలూయా. దేవునికి స్తోత్రము కలుగును గాక. తాను శోధింపబడి తాను శోధింపబడి శ్రమ పొందును కనుక శ్రమపడు వారందరికీ, శోధింపబడు వారందరికీ, శోధింపబడు వారందరికీ సహాయము చేయవాడై ఉన్నాడు.
హల్లెలూయా. దేవునికి స్తోత్రము కలుగును గాక. ఆమేన్. మరి దేవుని బిడ్డలారా, ఎందుకు ఆయనే శోధనలో ఉన్న వ్యక్తిని విడిపించగలడు అంటే ఆయన శోధింపబడ్డాడు కాబట్టి, ఆయన శోధన జయించాడు కాబట్టి, ఆయన మరణాన్ని జయించాడు కాబట్టి, శోధన జయించాడు కాబట్టి, ఆ మరణపు ముళ్ళుని విరిచాడు కాబట్టి, శోధించే ఆ సైతాన్ని ఆయన ఎదిరించాడు కాబట్టి, నువ్వు ఆయనకు లోబడగలిగితే ఆ శోధన జయించిన దేవుడు నీకు సహాయం చేస్తాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచు. హల్లెలూయా. నీ జీవితంలో ఉన్న కన్నీరు తుడిచి నీకు గొప్ప సంతోషాన్ని, ఆనందాన్ని దేవుడు దయచేయబోతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. నమ్మిన వారు గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడు మహిమపరచు. దేవుడు నిశ్చయముగా దేవుడు నీకు సహాయకుడై ఉన్నాడు. శోధించేది ఎవరు? శోధించేది ఎవరు? శోధన సమయంలో మనకు వచ్చేటువంటి ఆ శోధన బట్టి తట్టుకోలేనంత శోధన మన కుటుంబంలో వచ్చినప్పుడు దేవుణ్ణి కూడా శోధించి, దేవుణ్ణి కూడా తిట్టి హృదయం కఠినమయ్యేటువంటి పరిస్థితులు వస్తాయి మనిషి జీవితంలో. ఇశ్రాయేలు జీవితంలో వాళ్ళు పడుతున్న శోధన బట్టి వాళ్ళ హృదయం కఠినపరుచుకున్నారంట. మన జీవితంలో ఇక్కడ పైన ఒక వచనం చెప్తాడు చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో మీరు చదివితే, నేడు మీరు ఆయన శబ్దము వినని ఎడల, నేడు ఈ రోజున ఆయన స్వరాన్ని నిజంగా నువ్వు విన్నట్లయితే, మాట్లాడేది దేవుని స్వరమే అని నువ్వు నమ్మితే, ఆమేన్, హల్లెలూయా. నేడు మీరు ఆయన శబ్దమును వినని ఎడల అరణ్యములో శోధన దినమందు, అరణ్యములో శోధన దినమందు, అరణ్యమనగా ఈ లోకము. అరణ్యం అంటే అర్థం ఏంటి? ఈ లోకానికి సాదృశ్యము. అడవి అరణ్యము ఎలా ఉంటది? అందంగా ఉంటదా అరణ్యము? అరణ్యము గాఢాంధకారమైన చీకటితో ఉంటది, భయంకరమైనటువంటి అరుపులతో, భయంకరమైనటువంటి వేదన కలిగిస్తుంది, బాధ కలిగిస్తుంది. అరణ్యములో అక్కడ అడుగడుగునా భయం ఉంటది. అరణ్యములో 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 భయంకరమైనటువంటి మరణకరమైన మృగాలు ఉంటాయి, సర్పాలు ఉంటాయి. ఈ లోకంలో కూడా అలాంటి పరిస్థితులే ఉంటాయి. దేవునికి స్తోత్రము కలుగును గాక. నేడు మీరు ఆయన శబ్దమును విని వినని ఎడల అరణ్యములో శోధన దినమందు కోపము పుట్టి పుట్టి పుట్టింపునప్పటి వలె మీ హృదయములను కఠినపరచుకొనకుడి.
మీ హృదయాలను లోకంలో మీకు వచ్చిన పరిస్థితులు బట్టి, నిందలు బట్టి, శోధన బట్టి, పరిస్థితులన్నిటిని బట్టి అందరి వలె నీవు హృదయాన్ని కఠినపరచుకోకూడదు. ఆమేన్, హల్లెలూయా. హృదయాన్ని కఠినపరుచుకున్న వాడు ఎక్కడ పడతాడంట? కీడులో పడతాడు. హృదయాన్ని నువ్వు కఠినపరుచుకున్నావంటే హృదయాన్ని కఠినపరుచుకున్న వాడు శోధనలో పడును, మరణమును వాడిని వెంబడిస్తుంది. హృదయాన్ని కఠినపరుచుకుంటే. కనుక కఠినమైన హృదయం ఎప్పుడు పనికిరాదండి. దేవునికి స్తోత్రము కలుగును గాక. హల్లెలూయా. అందుకే అంటాడు, మీ హృదయమును కఠినపరచుకున్నప్పుడు నలభై సంవత్సరములు నా కార్యములు చూచి మీ పితరులు నన్ను పరీక్షించి శోధించారు. ఇశ్రాయేలు ప్రజలు ఏం చేశారంట? నలభై సంవత్సరాలు నేను చేసిన ఘన కార్యములు, గొప్ప కార్యములన్నీ ఎన్నో చూశారు. కానీ అన్ని గొప్ప కార్యాలు చూసి కూడా వారికి వచ్చినటువంటి ఆ శోధన బట్టి నన్నే పరీక్షించి, ఎవరిని పరీక్షిస్తున్నారంట? నన్నే పరీక్షించి, అనగా దేవుణ్ణి పరీక్షించేంత స్థాయిలోకి వెళ్ళిపోతాం వచ్చిన శోధన బట్టి. ఎక్కడున్నావయ్యా నువ్వు? నిజంగా నువ్వు దేవుడివేనా? ఇంతకీ నువ్వు ఉన్నావా లేవా? ఇంకొక మాట్లాడే దేవుడు లేడు అనేటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోతాం. అలా చేస్తుంది శోధన. దేవుని బిడ్డ అందుకే అంటాడు, నలభై సంవత్సరాలు నా కార్యాలు చూసిన మీ పితరులు, మీ పెద్దోళ్ళు నలభై సంవత్సరాలు అరణ్యములో నడిపించాడు, ఎడారిలో నడిపించాడు. కాలు కందలేదు, చెప్పులు అరగలేదు, చెమట కారకుండా దేవుడు నడిపించాడు అరణ్యములో. వాళ్ళు వస్త్రములు పాతకెళ్ళలేదట. కనాను దేశం యొక్క పొలిమేరల వరకు కూడా మన్నాను తిన్నారు వాళ్ళు, దేవదూతల ఆహారాన్ని తిన్నారు. పుర్రెల మాంసాన్ని పెట్టాడు. వారు శోధిస్తే, వారు అడిగితే, వారు దేవుణ్ణి పరీక్షిస్తే బండ నుంచి జీవజలములు ఉబికింపజేసి వాళ్ళకు నీళ్ళనిచ్చాడు అరణ్యంలో లక్షల మంది ప్రజలకి. యొర్దాను నది రెండు పాయలుగా చేసి అద్భుతాలు చేసిన దేవుడు ఐగుప్తు దేశంలో వారిని రక్షించడానికి పది తెగుళ్ళు అక్కడ కలుగు చేశాడు. గొప్ప కార్యాలు దేవుడు చేశాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ నలభై సంవత్సరాలలో చేసినటువంటి గొప్ప కార్యములన్నిటిని కూడా మర్చిపోయిన ఇశ్రాయేలీయులు ప్రభువు నమ్మిన తర్వాత నీ జీవితంలో ఎన్ని గొప్ప కార్యములు దేవుడు జరిగించాడు. కానీ ఒకానొక శోధన, భయంకరమైన శోధన నీ దగ్గరకు వచ్చినప్పుడు ఆ యొక్క కార్యములన్నీ మర్చిపోయే వాళ్ళు చాలా మంది ఉంటారు. ఆ కార్యములన్నీ మర్చిపోయి హృదయాన్ని కఠినపరుచుకొని దేవుణ్ణి దూషించేటువంటి వారు చాలా మంది ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, అయితే దేవుడు సెలవిస్తున్నాడు, ఇశ్రాయేలీయుల వలె మీరు ఉండక మీరు నాకు లోబడితే శోధింపబడి వారిని విడిపించుటకు నేను సహాయం చేయువాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచు. శోధింపబడే మిమ్మల్ని విడిపించుటకు నేను సమర్థుడును, శక్తి గలవాడు నేను అంటున్నాడు నా తండ్రి. ఆమేన్, హల్లెలూయా. ఈ మాట వింటున్నప్పుడు దేవుని బిడ్డలారా, మీరు దేవుని కార్యములు చూసినటువంటి వారు. ఇశ్రాయేలు జనాంగమా, ఇశ్రాయేలు ప్రజలుగా దేవుని బిడ్డలుగా మనం ఉంటున్నాం. మన జీవితంలో ఎన్ని గొప్ప కార్యములు మనం చూసి ఉంటాం మన కళ్ళతో. కానీ నీకు ఇప్పుడు వచ్చినటువంటి పరిస్థితులు బట్టో, మాటలు బట్టో, తలంపులు బట్టో, ఉద్దేశములు బట్టో, ఇతరులు బట్టో, సాతాను బట్టో, నీకు నీవే బట్టో, నువ్వు చేసుకున్న ఘన కార్యములు బట్టో, లేక నువ్వు చేసుకున్న సమస్యలు బట్టో నువ్వు శోధింపబడుతూ ఉన్నట్లయితే నువ్వు దేవుని దూషించక ఆయనకు నువ్వు లోబడి ఆయన మాటలు వినగలిగితే దేవుడు నీకు సహాయం చేయబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. గొప్ప సంతోషాన్ని ఇవ్వబోతున్నాడు, గొప్ప సమాధానాన్ని ఇవ్వబోతున్నాడు, గొప్ప ఆనందాన్ని ఇవ్వబోతున్నాడు. ఈ భూమి మీద ఎవరు ఇవ్వలేనటువంటి ఆనందాన్ని దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా. నీ భార్య కూడా నీకు నీ కంటే ఆనందాన్ని ఇవ్వలేదు, నీ భర్త కూడా నీ కంటే ఆనందాన్ని ఇవ్వలేదు, నీ బిడ్డలు కూడా నీ కంటే ఆనందాన్ని ఇవ్వలేరు, నీ తల్లిదండ్రులు కూడా అంటే సంతోషాన్ని ఇవ్వలేరు. నువ్వు నమ్మితే నా ప్రభు నీ తండ్రి అయిన దేవుడు నీకు ఇవ్వబోతున్నట్టు సంతోషాన్ని. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నీ పెదాల మీద చిరునవ్వు చిరునవ్వులు పెట్టేటువంటి దేవుడు నీ దుఃఖాన్ని, వేదన, నీ శోధన తొలగించి నీ పెదవుల మీద సంతోషాన్ని ఉంచబోతున్నాడు దేవుడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. అది కొద్ది దినములలోనే నీ జీవితంలో, నీ కుటుంబంలో నీ సంతోష దినములు రాబోతున్నాయి. గట్టిగా నమ్మి చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచు. అయితే నువ్వు దేవునికి లోబడు, దేవుని మాట విను, దేవుని మాట తూచా తప్పకుండా ఆయనకు లోబడి సరళ అయిపోయాడు. ఇదిగో శోధింపబడు వారికి ఆయన సహాయం చేయవాడు. శోధింపబడు వారికి సహాయం. మీ పితరులు నన్ను పరీక్షించారు, నన్ను శోధించిరి, కావున నేను ఆ తరము వారి వలన ఇసిగిపోయాను. ఇసిగిపోకూడదు దేవుడికి. మన మీద కనికరం రావాలి దేవునికి. దేవుణ్ణి ఇసుగు పెట్టకూడదు మనం. దేవుడికి కనికరం రావాలి మన మీద. అట్లా చేయాలా? ఆమేన్, హల్లెలూయా. ఆయన కనికరం మన మీదకి దిగి రావాలి.
ఆయన పరీక్షించకూడదు, ఆయన శోధించకూడదు, ఆయన విసిగించకూడదు. మనం ఆయన కనికరం నీ మీదకి, నీ కుటుంబం మీదకి, నీ బిడ్డల మీదకి, నువ్వు చేస్తున్న పని మీదకి, నీ ఆశీర్వాదాలు, నీ భూమి పంటల మీద, అన్నిటి మీదకి ఆయన కనికరం వచ్చి పడితే నీ దేవుని బిడ్డరా విస్తారముగా నువ్వు ఫలిస్తావంతే. ఆమేన్, హల్లెలూయా. ఈ సంవత్సరం దేవుని మందిరానికి, దేవుని సంఘానికి దేవుడి ఇచ్చిన వాగ్దానం, నిశ్చయముగా నేను విస్తారమైన దీవెనలు మీ మీద కుమ్మరించెదను. ఆమేన్, హల్లెలూయా. విస్తారమైన దీవెనలు మీ మీద కుమ్మరిస్తాను అంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. కావున ఆ తరము వారి వలన విసిగి వీరెల్లప్పుడూ తమ హృదయ ఆలోచన యందు తప్పిపోతున్నారు. ఎల్లప్పుడూ హృదయంలో తప్పిపోయారట. ఎక్కడ తప్పిపోయారట? జీవితంలో కాదు. మొదట మనిషి తప్పిపోయేది ఎక్కడ అంటే, ప్రతి వ్యక్తి తప్పిపోయేది మొదట ఎక్కడంటే హృదయంలో తప్పిపోతే ఆటోమేటిక్గా జీవితంలో తప్పిపోతాడు. ఎప్పుడైతే హృదయంలో తప్పిపోతాడో, హృదయంలో ఎప్పుడైతే మార్పు వస్తుందో మనిషి జీవితంలో కూడా మార్పు వచ్చేస్తుంది. ఎక్కడ తప్పిపోకూడదు అంటే దేవుడు నీకు ఇచ్చినటువంటి రక్షణలో, నీకు ఇచ్చిన హృదయంలో నువ్వు తప్పిపోకూడదు. నీ అంతరాత్మ, నీ మనస్సాక్షి చెప్తుంటది నువ్వు ఎలా ఉన్నది అనేది. కాబట్టి అక్కడ తప్పిపోకుండా నువ్వు చూసుకుంటే నువ్వు ధన్యుడివి, ధన్యురాలు అయిపోతావు. ఆమేన్, హల్లెలూయా. ధన్యుడు అయిపోతావు, ధన్యురాలు అయిపోతావు. అందుకే వాక్యంలో రాయబడుతుంది. ఇక్కడ చూడండి, దేవునికి స్తోత్రము కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి వీరెల్లప్పుడూ తమ హృదయ ఆలోచన చేత తప్పిపోచున్నారు, నా మార్గములు తెలుసుకోలేదు కనుక నేను కోపముతో ప్రమాణము చేసినట్టు వారు నా విశ్రాంతిలో ప్రవేశింపరు. నా విశ్రాంతిలో ప్రవేశింపరు అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. నీ దేవుని బిడ్డారా, సాతానుడు శోధిస్తాడు, దేవుడు పరిశోధిస్తాడు. ఇది రెండో తేడా. ఎవరు శోధిస్తారు అంటే సాతానుడు మనల్ని ఏం చేస్తాడు? శోధిస్తాడు. దేవుడు ఏం చేస్తాడు? పరీక్షిస్తాడు. దేవుడు ఎప్పుడు మనల్ని శోధించడు. ఆయన దేవుడు ఆయన శోధకుడు కాదు, శోధించేవాడు కాదు ఆయన. ఆయన కానీ శోధించే ప్రయత్నం మనం అసలు తట్టుకోలేము. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. సాతానుడు శోధిస్తాడు మనిషిని, దేవుడైతే ఆయన పరీక్షించి రక్షించేటువంటి దేవుడు. అబ్రహామును దేవుడు పరీక్షించిన, పరిశోధించిన అబ్రహామును దేవుడు ఏం చేశాడు? పరీక్షించాడా, శోధించాడా? ఆ శోధించలా, పరీక్షించాడు. మన జీవితంలో కూడా కొన్ని కొన్ని పరీక్షలు వస్తాయి. వాటిలో నువ్వు నిలబడితే విజయం ముందు నీ ఉంటది అంతే. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. సాతానుడే నిన్ను శోధిస్తాడు. ఆ పండితుని అంత నాకు వదల్లా.
అవ్వ ఏం చేసింది చెప్పండి? అవ్వను ఏం చేశాడు సాతానుడు? ఆ? శోధించాడు. తిను, నువ్వు దేవత అయిపోతావు, నువ్వు అదే అయిపోతావు, నువ్వు బంపరు, నువ్వు సూపరు, నువ్వు హిట్టు, నాకంటే మించిపోతావు నువ్వు. సాతానుడు భయంకరమైనటువంటిగా శోధిస్తాడు, ప్రతి మనిషిని శోధిస్తాడు సాతానుడు. అయితే దేవుడైతే నిన్ను రక్షించి నీకు సహాయం చేయడానికి రెండు చేతులు ఆయన చాచిన దేవుడు. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రము కలుగును గాక. దేవుడు ఏ వ్యక్తిని ఏ కుటుంబాన్ని ఆయన శోధించడం ఎప్పుడు కూడా. దేవుడు నన్ను శోధించాడు, దేవుడు నన్ను కష్టాలు పెడుతున్నాడని మన నోటుకుండా ఎప్పుడు అనుకోను. దేవుడు ఎప్పుడు కూడా ఏ వ్యక్తిని గాని ఏ మనుషుడిని గాని శోధింపడు. శోధించే వ్యక్తి వేరే ఉన్నాడు. శోధించే వ్యక్తి సాతానుడు, వాడు శోధిస్తాడు. దేవుడు నిన్ను రక్షించే తండ్రి ఆయన, నిన్ను కాపాడే తండ్రి ఆయన, నీకు సహాయం చేసే తండ్రి ఆయన, శోధనలో ఉన్న నిన్ను విడిపించే తండ్రి ఆయన. ఆమేన్, హల్లెలూయా. శోధనలో ఉన్న నీకు సహాయం చేయ దేవుడు తండ్రి ఆయన, అంతేగాని ఆయన ఎప్పుడు కూడా నిన్ను శోధించేవాడు కాదు. నిన్ను శోధించాలని ఆయనకి మనసు లేదు. ఎప్పుడు కూడా ఆయన శోధించే బుద్ధి గుణం ఆయనకి లేనే లేదు. ఆయన లక్షణము కానే కాదు యేసయ్యది. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కానీ కొన్ని సమయాలలో నిన్ను ఆయన పరీక్షిస్తాడు. ఇతడు నా మాట వింటాడా లేదా అని. అబ్రహామును పరీక్షించాడు. సంతానం లేని అబ్రహాము సంతానం ఇచ్చి, అబ్రహామా నీ కుమారుడు నాకు బలి. అబ్రహాం ఇస్తాడో లేదో, ఆ బిడ్డనే ఎక్కువ ప్రేమిస్తాడా, ఇచ్చిన నన్ను ప్రేమిస్తాడా, ఇచ్చిన నేను ముఖ్యమా బిడ్డ ముఖ్యమా అని అబ్రహామును పరిశోధించాడు. నిన్ను కూడా అడుగుతాడు దేవుడు. ఏమని? ఎవరు నిన్ను నా నీ జీవితంలో ఎవరు ముఖ్యము నీకని దేవుడు నిన్ను అడుగుతాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ముందుడు దేవుడే నీ హృదయములో స్థానం ఉండాలా. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నువ్వు హృదయములో నువ్వు దేవునికి స్థానం ఇస్తే నీ కుటుంబంలో దేవునికి స్థానం ఉంటది. ఆమేన్, హల్లెలూయా. నీ హృదయములో నువ్వు దేవునికి స్థానం ఇస్తే నీ గుడారంలో దేవునికి స్థానం ఉంటది. దేవుడు నీ గుడారంలో ఉంటే ప్రతి విషయంలో నువ్వు విడిపించబడతావు, రక్షింపబడతావు. కొట్టి గట్టిగా చప్పట్లు దేవుని మహిమ కలుగును గాక. దేవుడు నీ హృదయములో లేకుండా, దేవునికి నువ్వు స్థానం ఇవ్వకుండా, ఏ వ్యక్తినైనా ఏ దానినైనా నీవు హృదయంలో పెట్టుకుంటే దేవునికి స్థానం ఉండదు. నీ పరిస్థితులన్నీ మారిపోతాయి అంతే.
అయినా దేవుడు సెలవిస్తున్నాడు, నువ్వు దేవునికి లోబడితే, నువ్వు సరెండర్ అయిపోతే, నువ్వు నా మాట వింటే శోధింపబడు వారిని శోధింపబడు వారికి ఆయన సహాయం చేయువాడు అన్నాడు. ఖచ్చితంగా దేవుడు సహాయం చేస్తాడు. ఖచ్చితంగా దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ఖచ్చితంగా దేవుడు నిన్ను బలపరచబోతున్నాడు. ఖచ్చితంగా నువ్వు ఓర్పు కలిగి, నువ్వు నెమ్మది కలిగి యేసయ్య మాట విని అంతే ఈ శోధన అనేది కొద్ది కాలం మాత్రమే. కాబట్టి ప్రతి వారు విడిపించబడాలనేది యేసయ్య కోరిక, యేసయ్య కోరిక అది. దేవుడి మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. అందరూ మోకాళ్ళు ఇస్తారు.